మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు. మీరు ఇంకా దీవించబడాలా, ఆధ్యాత్మిక అనుభవాలలో స్థిరపరచబడి దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడాలి. అన్ని విషయాలలో మనం ఫలప్రదంగా మార్చబడాలి అంటే మన ఆత్మీయ జీవితాలను ఇంకను క్రమపరుచుకొని దైవ చిత్తానికి లోబడిన వారిగా ప్రభువు సంపూర్ణముగా మనలను మార్చునుగాక. ఇది నా వాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 57వ కీర్తన, దయచేసి 7-8 వాక్యాలని మనం ధ్యానం చేద్దామండి. 57th Psalms 7 and 8 words. నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. ప్రియులారా గమనిద్దాం, కీర్తనకారుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా ప్రాణము నిబ్బరముగా ఉంది, నా ప్రాణం, నా హృదయము నిబ్బరముగా ఉంది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది అంటున్నాడు. ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడు నెమ్మదిగా ఉంటాడు, నిబ్బరంగా ఉంటాడు. తన జీవితంలో అనుకున్నవన్నీ సమకూర్చబడ్డప్పుడు, తన పరిస్థితులన్నీ క్షేమకరంగా ఉన్నప్పుడు, తన జీవితంలో మంచి ఆరోగ్యం కలిగి ఉన్నప్పుడు, తను అనుకున్నవన్నీ, తన అచీవ్మెంట్స్ అన్నీ గోల్ చేసినప్పుడు తన జీవితంలో ఒక వ్యక్తి నిబ్బరముగా ఉంటాడు. అందుకే దావీదు అంటున్నాడు ఇక్కడ, నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నా దేవా నా హృదయం నిబ్బరముగా ఉన్నది. ఏమిటి?
ఎందుకు నిబ్బరముగా ఉంది అంటే, ఒకప్పుడు ఈ నిబ్బరం లేదు, కలవరాల మధ్యలో ఉన్నాడు దావీదు, నెమ్మది లేని స్థితిలో ఉన్నాడు దావీదు, క్షేమం లేని స్థితిలో ఉన్నాడు దావీదు. కానీ ఇప్పుడైతే దావీదు అంటున్నాడు దేవుని సన్నిధిలో, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉన్నది అంటున్నాడు. ఎందుకు తన జీవితంలో నిబ్బరము కలిగి ఉన్నాడు అంటే, ఆ కిందను చూస్తున్నాం, నిబ్బరముగా ఉన్న నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. నిజమే, తన జీవితంలో పాడుచూ స్తుతిగానం చేస్తాను అంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ 8వ వాక్యంలో నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి అంటున్నాడు. ప్రియా దేవుని పిల్లరా, తన ప్రాణము తన హృదయం నిబ్బరముగా ఉండటం మాత్రమే కాదు, తను పాడుతూ స్తుతించుతూ ఉన్నాడు. తాను పాడుతూ స్తుతించటమే కాదు, ఇంకొక మాట అంటున్నాడు, నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితార మేలుకొనుడి అంటున్నాడు. ఎందుకు తన ప్రాణముతోనూ స్వరమండలమా సితార మేలుకొనుడి అని ఎందుకు చెబుతున్నాడు అంటే, అందుకే ఆయన అంటున్నాడు మరొక మాట, ప్రియమైనటువంటి వారులరా, నేను వేకువనే లేచెదను అంటున్నాడు. తన హృదయము నిబ్బరముగా ఉండడానికి కలిగిన కారణం ఏమిటి అంటే, తాను సంతోషగానములతో స్తుతించటానికి కారణం ఏమిటంటే, దావీదు తన జీవితంలో మనకి చెప్పకనే చెబుతున్న మాట ఏమిటంటే, నేను వేకువనే లేచెదను. నిజమే, ఏం చేస్తాడు వేకువనే లేచి? తన ప్రాణముతో అంటున్నాడు, నా ప్రాణమా మేల్కొనుము, సితార మేల్కొనుము. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి వారులారా, స్వరమండలమా మేల్కొనుము, సితార మేల్కొనుము, స్వరమండలమా మేల్కొనుము. ఎవరిని లేపుతున్నాడు? తన ప్రాణాన్ని లేపుతున్నాడు, స్వరమండలాన్ని మేల్కొల్పుతున్నాడు, తన ప్రాణమును మేల్కొల్పుతున్నాడు, స్వరమండలమును మేల్కొల్పుతున్నాడు, సితారాన్ని మేల్కొల్పుతున్నాడు. ఎప్పుడు మేల్కొల్పుతున్నాడంటే వేకువని అని మనం చూస్తూ ఉన్నాం.
వేకువనే లేచి, చాలామందికి ఏ అనుభవం అంటే వేకువనే లేస్తారు, మేల్కొని నిద్రమత్తుతో ప్రార్థన చేస్తారు. కానీ ఇక్కడ రాస్తున్న మంచి మాట ఏమిటంటే, మేల్కొనినటువంటి దావీదు, వేకువనే లేచిన దావీదు తన ప్రాణమును మేల్కోమంటున్నాడు, సితారాను మేల్కోమంటున్నాడు, స్వరమండలమును మేల్కోమంటున్నాడు. అంటే ఉదయాన్నే ఏం చేస్తున్నాడంటే ప్రభువుని పాడి స్తుతించి కీర్తించి ఘనపరిచి హెచ్చించి కొనియాడుతున్నాడు. ప్రియమైనటువంటి వారలరా, అదిగో అందును బట్టి తన జీవితంలో ఏముందంటే, తన జీవితంలో తన హృదయం నిబ్బరముగా ఉంది. ప్రార్థన మాత్రమే కాదు, ప్రభువుని పాడి స్తుతించి కీర్తించి ఘనపరిచేటటువంటి అనుభవం కూడా వేకువనే ఉంది. అందుకే దావీదు అంటున్నాడు, నేను నా హృదయమా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయము నిబ్బరముగా ఉంది. వేకువని లేస్తే ఎట్లా ఉంటుంది మన స్వరమండలం, మన గొంతు ఎట్టుంటుంది? ఇప్పుడున్నట్లు తెల్లవారుజామున ఉంటుందా? ఉండదు. ఎట్లా ఉంటుంది? బొంగురు గొంతులాగా, పూడకపోయిన గొంతులాగా, మాట సరిగ్గా స్వరపేటికలో నుండి రాకుండా స్తోత్రం చెల్లింతుము అని. కానీ మేలుకుంటే ఎట్లా ఉంటుంది? స్తోత్రం చెల్లింతుము అని ఉంటుంది. ప్రియమైనటువంటి వారు, అందుకే తన స్వరమండలమును మేల్కొల్పుతున్నాడు, తన ప్రాణమును మేల్కొల్పుతున్నాడు, సితారాను మేల్కొల్పుతూ ఉన్నాడు. తన ప్రాణమును, సితారాను, స్వరమండలమును మేల్కొల్పి మహిమ కలిగిన దేవుని సన్నిధిలో పాడి కీర్తించి ఘనపరిచి ప్రార్థించుచూ ఉన్నాడు దావీదు వేకువనే లేచి. అందుకే తన జీవితంలో ప్రియులారా నిబ్బరము కలిగి ఉన్నాడు తన హృదయములో. నీ జీవితంలో కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా నీ హృదయమందు నిబ్బరము కలిగి, నీ హృదయమందు నిబ్బరము కలిగి, క్షేమము కలిగి, సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడాలి అంటే నీవు కూడా, మనము కూడా దేవుని సన్నిధిలో ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా మేల్కొనాలి. ఎప్పుడు? వేకువని, తెల్లవారుజామునగా. ఇక వేకువనే చూడండి, మీరు ఒకసారి పరీక్షించండి. పక్షులు లేచి ఏం చేస్తాయి?
పక్షులు లేచి గమ్మునే ఉండవు. పక్షులు వేకువనే లేచి కిలకిల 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 రావం చేస్తూ ఉంటాయి. నేనంటాను, పక్షులు దేవుని స్తుతిస్తున్నాయి, పక్షులు దేవునికి మొర్రపెడుతున్నాయి. దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో ఎందుకు నెమ్మది లేకుండా పోతుంది? ఎందుకు క్షేమం లేకుండా పోతుంది? ఎందుకు సమాధానం లేకుండా పోతుంది? ప్రియమైనటువంటి వారిలో ఎందుకు సమస్యల వలయాలలో మనం ఉన్నాము అంటే దానికి కారణం ఏమిటంటే వేకువనే లేచే అనుభవం లేదేమో. ఒకవేళ నేనంటాను, నీవు వేకువనే లేచిన నీవు నీ ప్రాణాన్ని లేపాలా, సితారాన్ని లేపాలా, మూడవది స్వరమండలమును లేపి ప్రభు సన్నిధిలో పాడి కీర్తించి ఘనపరిచి ప్రార్థించగలిగిన ఆ అనుభవంలోనికి రాగలిగితే దయగలిగిన దేవుడు నీ జీవితంలో కూడా, నీ హృదయంలో కూడా, నీ కుటుంబంలో కూడా పరిస్థితులను నిబ్బరము కలిగి క్షేమము కలిగేటటువంటి పరిస్థితులను నా దేవుడు నీకు అనుగ్రహించగలడు. అందుకే వేకువనే లేచి ప్రభు సన్నిధిలో, అందుకే దావీదు ఇంకొక స్థలములో ఇంకొక మాట అంటున్నాడు. ఆ మాటను కూడా ఒకసారి ధ్యానం చేద్దామండ. దైవ గ్రంథములో నుండి 63వ కీర్తన, 63వ కీర్తన మొదటి వాక్యం, ప్రేమైనటువంటి 1-2 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని నీ పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకుని ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు ఆశ, నీ కొరకు తృష్ణ కొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. అబ్బా, వేకువనే దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. ఎప్పుడు ఎతకాలి మనము? వేకువనే ప్రభు సన్నిధిని మనం వెతకగలిగినటువంటి, ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగి, పాడగలిగి, కీర్తించగలిగి, స్తుతించగలిగిన అనుభవం నీ జీవితంలో ఉంటే నీవు నిబ్బరము కలిగి ఉంటావు. ఏ తొందరలో, ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు నీ జీవితంలో ప్రేమైనటువంటి వారిలో కార్యం చేయలేవు.
నీవు నిబ్బరము కలిగి నీవు సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడాలి అంటే వేకువని నీవు లేచి ప్రభువుని పాడి స్తుతించి కీర్తించి ఘనపరిచి దేవుని సన్నిధిలో వెతికే అనుభవం, అనగా ప్రార్థించే అనుభవం నీ జీవితంలో ఉంటే నా దేవుడు నీకును నిబ్బరాన్ని కలగజేసి క్షేమాన్ని కలగచేయగలిగిన వాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనకు బాగా తెలుసు, యోబు తన జీవితంలో ఆ ఊజు దేశంలోనే అంతటి ఆస్తిపరుడు మరొక వ్యక్తి లేడు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంతగా ఆశీర్వదించబడ్డాడు? ఎందుకంతగా దీవించబడ్డాడు? ఎందుకంతగా వర్ధిల్లాడు? ఎందుకంతగా ఫలప్రదముగా మార్చబడ్డాడు? ఎందుకు ప్రేమైనటువంటి వారు, సాతానుడు అంటున్నాడు, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగినదంతటి చుట్టూ నీవు కంచె వేశావు అంటున్నాడు. సాతానుడే అంటున్నాడు దేవునితో. సాతానుడు అంటున్నాడు, ప్రభువా, యోబుకును అతని ఇంటికిని అతని ఇంటి వారికిని అతను కలిగినంతటి చుట్టూ నీవు కంచె వేసి ఉన్నావు. ఎందుకు ఇంతగా వర్ధిల్లాడు? ఫెయిల్యూర్స్ అంటూ ప్రేమైనటువంటి వారులారా యోబు జీవితంలో తెలియదు. క్షేమము కలిగి ఉన్నాడు, నెమ్మది కలిగి ఉన్నాడు, నిబ్బరము కలిగి ఉన్నాడు. సమాధాన సంబంధమైన సంగతులతో యోబు నింపబడ్డాడు. కారణం ఏమిటంటే దేవుడే అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన దానంతటి చుట్టూ మహిమ కలిగిన దేవుడు కంచె వేశాడంట. కంచె వేయటానికి కలిగిన కారణం ఏమిటి? మనము ధ్యానం చేస్తూ ఉంటే కారణం ఏమిటి అంటే ప్రేమైనటువంటి వాళ్ళరా, యోబు తన జీవితంలో ఓ మంచి మాటని యోబు గ్రంథములో రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయం దయచేసి 5వ వాక్యాన్ని చదువుదామా? వారి వారి విందు దినములు పూర్తిగాక యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమో అని వారిని పిలవనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఎలాగున? అరుణోదయమున వేకువనే లేచి తన పిల్లల కొరకు, తన కుటుంబము కొరకు, తన ప్రాంతము కొరకు, తనకు కలిగినంతటి చుట్టూ ప్రతి దినము అరుణోదయమున లేచి ప్రభు సన్నిధిలో దహన బలులను అర్పించుచున్నాడు. దహన బలి దేనికి సాదృశ్యము అంటే ప్రార్థనకు సాదృశ్యం. దహన బలి అనగా ప్రేమైనటువంటి వారు ప్రార్థనకు సాదృశ్యం. నిజమే, మన జీవితాలలో కూడా వేకువనే లేచి అరుణోదయమున లేచి యోబు తన జీవితంలో తన పిల్లల కొరకు, తన ఆస్తి కొరకు, తన కొరకు, తన ఇంటి వారందరి కొరకు అరుణోదయమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే యోబు నిబ్బరము కలిగి ఉన్నాడు, క్షేమము కలిగి ఉన్నాడు, సమాధాన సంబంధమైన సంగతులతో యోబు నింపబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, నీ పిల్లలు సమాధాన సంబంధమైన సంగతులతో ఉన్నారా? నీకు కలిగినదంతయు నెమ్మదిగా ఉందా? నీ వారు నీ ఇంట్లో క్షేమముగా నిబ్బరముగా ఉందా? ఏదో ఒక అలజడి. ఒక ఆమె చెప్పింది నాతో, పాస్టర్ గారు నెమ్మదిగా ఉన్నాము అనుకుంటే ఏదో ఒకటి వచ్చి పడుతుందయ్యా. ప్రతిరోజు ఏదో ఒక సమస్య, ప్రతిరోజు ఏదో ఒక ఇబ్బంది అయ్యా. ఎందుకమ్మా? నేను అడిగా, అమ్మా నువ్వు ఎంతసేపు ప్రార్థన చేస్తావు? పడుకునేటప్పుడు చేస్తానయ్యా. మరలా ఎంతసేపు చేస్తావు పడుకునే? ఒక 5 నిమిషాలు చేస్తానయ్యా. మరలా లేచినప్పుడు ఎప్పుడు లేస్తావు? నేనా 7, 7:30 అయిద్దయ్యా. ఎంతసేపు చేస్తావు ప్రార్థన? ఒక 5 నిమిషాలు చేస్తానయ్యా. ఇదిగో ఈ ప్రార్థన జీవితం లేనటువంటి అనుభవాలే మన కుటుంబాల మీద దాడి చేసి నిబ్బరాన్ని కోల్పోయి క్షేమం లేని స్థితిని సాతానుడు తెచ్చిపెడుతూ ఉన్నాడు. నీవు క్షేమముగా ఉండాలి అంటే, నువ్వు సమాధాన సంబంధమైన సంగతులతో నింపబడాలి అంటే నీవు ప్రార్థన ఆత్మతో నింపబడాలి. ఎప్పుడు? వేకువని అరుణోదయమున, ఇంకా చీకటి ఉండగానే యేసు ప్రభు వారు కూడా ఎక్కడికి వెళుతున్నాడు? ఇంకా చీకటి ఉండగానే, ఇంకా తెల్లవారక మునిపే ఆయన లేచి ఒంటరిగా అరణ్యానికి వెళుతున్నాడు. ఎందుకు? ప్రార్థన చేయటానికి. నేనంటాను, ఆయనకేమి, ఎందుకు ప్రార్థన చేయాలా? ఆయన కదా ప్రార్థన ఆలకించువాడు, ఆయన కదా ప్రత్యుత్తరాన్ని ఇచ్చు దేవుడు. ఆయన మనకు ఒక నీతి పాఠాన్ని నేర్పించటానికి స్పష్టంగా అక్కడ బైబిల్లో రాసింది. ప్రియమైనటువంటి వారలారా, నేనంటాను, గిద్యోను తన జీవితంలో అంతకు మునుపు లేనటువంటి భయస్థుడు గిద్యోను. గిద్యోను సంగతి మనకు తెలుసు. తన పొలంలో ఉన్నటువంటి ఆ గోధుమల్నే దుల్లగొట్టుకోవటానికి అదిగో అక్కడికి వెళ్ళి చాటును దుల్లగొట్టుకుంటున్నాడు. అంత భయస్థుడు. కానీ శత్రువుల మీద గొప్ప జయాన్ని పొందాడు. ఏమిటి కారణం? ఎక్కడి నుంచి ఎందుకు వచ్చింది ఆ జయము అంటే, ప్రేమైనటువంటి వారులరా, ఎందుకు వచ్చింది ఆ జయం అంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే గిద్యోను వేకువనే లేచి, ఆ మాటను ఒకసారి చదువుదామా దయచేసి ప్రేమైనటువంటి వారులరా. న్యాయాధిపతుల గ్రంథములో ఆ శ్రేష్టమైనటువంటి మాటను పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు, చదువుదాం దయచేసి ఆ మాట. న్యాయాధిపతుల గ్రంథము దయచేసి 7వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకువను లేచి హరోదు బావి యొద్దనున్న హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాళెము వారికి కనబడెను. మిద్యానీయుల మీద ఎందుకు జయం పొందాడు గిద్యోను అంటే, ప్రేమైనటువంటి వారలారా, అదిగో వేకువనే లేచాడు. నీ జీవితంలో జయం కావాలి, నిన్ను అపజయాలు పాలు చేస్తున్నటువంటి ప్రతి పరిస్థితులు నీకు నా దేవుడు వాటి మీద జయం ఇవ్వాలి అంటే వేకువనే లేచి దేవుని సన్నిధిలో నీవు వెతకగలిగితే చాలు. దేవుని సన్నిధిలో నీవు వ్యూహపరచబడగలిగితే చాలు. ఇంకొక మాట నేను మీకు చూపించి ముగిస్తా ప్రేమైనటువంటి వారులారా. దయచేసి యెహోషువ గ్రంథము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆ 10వ వాక్యములో ఒక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు, చదువుదామా? యెహోషువ గ్రంథము 8వ అధ్యాయము 10వ వాక్యం. ఉదయమున యెహోషువ వేకువని లేచి జనులను వ్యూహపరిచి తాను ఇశ్రాయేలీల పెద్దలను జనులకు ముందుగా హాయి మీదకి పోయిరి. నిజమే ప్రియులారా, గమనిద్దాం. యెహోషువ వెళ్ళినటువంటి ఇంచుమించుగా ఆ యుద్ధాలన్నింటిలో గొప్ప జయాన్ని రావటానికి కలిగిన కారణం ఏమిటంటే, యెహోషువలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటంటే వేకువనే లేచి వ్యూహపరుచుచున్నాడంట. నేనంటాను, ఆ దినము ఏమి చెయ్యాలో ప్రభు సన్నిధిలో నీవు ఆ సంగతులు చెప్పి వ్యూహపరిచి ఆ సంగతులను ప్రభు పాదాల చేత అప్పగించగలిగితే నా దేవుడు నీ జీవితంలో గొప్ప జయాన్ని ఇస్తాడు. యెహోషువ వ్యూహపరుస్తున్నాడంట. ఆ దినం ఏమి చెయ్యాలి, తన ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు వేకువనే.
తన ప్లాన్స్ దేవుని వేకువనే ప్రేమైనటువంటి వారులా వ్యూహపరుస్తూ ఉన్నాడు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో వేకువనే లేచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయగలిగిన అనుభవములోనికి నీవు రాగలిగితే నా దేవుడు నీ పక్షాన బలమైన కార్యాలు చేస్తాడు. శత్రువును అణచగలిగాడు, అణచగలిగిన వాడు నా దేవుడు. ఓ శత్రువుని నీ ఎదుటి నుంచి పారద్రోలగలిగిన వాడు నా దేవుడు. ఓ అపజయాలను తొలగించగలిగిన వాడు నా దేవుడు. నీ జీవితంలో మేలు చేయగలిగిన వాడు. ఓ వేకువనే లేచి ప్రభు సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకుంటే ఆయన నీకును నీ ఇంటి వారికి నీ కలిగిన అంతటికి ఆయన కంచె వేసి కాపాడగలిగిన దేవుడు. అయితే మనం చేయాల్సిందేమిటి? వేకువనే లేచి ప్రభువును స్తుతించి పాడి కీర్తించి ఘనపరిచి ప్రార్థించేటటువంటి ఆ అనుభవాన్ని మన జీవితంలో అలవర్చుకుందుము. దేవుని సన్నిధిలో మనము కూడా ఒక దినమున దావీదు చెప్పినట్లుగా, నా హృదయం నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయం నిబ్బరముగా ఉందని ప్రభు సన్నిధిలో ఈ మంచి సాక్ష్యమును ప్రభు సన్నిధిలో పంచుకుందుము గాక. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. నీ ప్రేమ కలిగినటువంటి బాహులో మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు దేవా. అయ్యా ఇదిగో ప్రభువా, ఈ దినమున ఆయన మా బిడ్డల యొక్క అయ్యా ఉద్దేశములను ఎరిగిన దేవుడు గనుక ఈ ఉదయకాలంలో మీరు మాతో మాట్లాడినటువంటి ప్రతి శ్రేష్టమైనటువంటి మాటకై కృతజ్ఞతలు, స్తోత్రాలు. నిజమే, మా జీవితాల్లో కూడా దావీదు వలె ప్రభు వేకువనే లేచి మీ సన్నిధిలో నాయన కనిపెట్టి ప్రార్థించగలిగి పాడి కీర్తించి స్తుతించేటటువంటి ఆ మంచి అనుభవాన్ని మాకు అనుగ్రహించి, అప్పుడు మాకు మా హృదయంలో నిబ్బరమును కలగజేసి మా జీవితంలో క్షేమాన్ని కలగజేయగలిగిన దేవుడు గనుక కృప దయచేయండి అయ్యా, కృప దయచేయండి అయ్యా. అటు అనుభవాల్లో మా జీవితాలు కట్టండి, మీ సన్నిధితో నింపండి. వేకువనే లేచి ప్రభువా ఓ యోబు వలె మీ సన్నిధిలో నాయన ఓ ప్రార్థించగలిగినప్పుడే క్షేమం కలుగుతుందని వేకువనే లేచి గిద్యోను మీ సన్నిధిలో నాయన నిలిచి ఉన్నాడు గనుకనే ఓ తండ్రి ఇదిగో ప్రభా మిద్యానీయుల మీద గొప్ప జయాన్ని ఇచ్చిన వాడా వేకువనే లేచి యెహోషువ తండ్రి ఇదిగో ప్రభా తన వ్యూహములను వ్యూహపరిచాడు గనుకనే మీరు యెహోషువకి గొప్ప జయాన్ని ఇచ్చారు గనుక, కాపుదలనిచ్చారు గనుక ఈ దినమున కూడా మా జీవితాల్లో అటు ప్రార్థన, స్తోత్రాత్మను, ఆరాధనను మీరు మాకు నేర్పించి కృపలో భద్రపరచమని అన్ని విషయాలు దీవెనకరంగా మార్చండి. ఈ దినము కూడా మా బిడ్డలందరినీ మీరు కాపాడండి. వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను ఆయన వారి జీవితాల్లో ప్రార్థన స్తోత్రాత్మతో నింపండి. ఈ దినమంతా బిడ్డల యొక్క రాకపోకలు కాపుదల దయచేయండి. కీడపాయాలన్నీ తొలగించండి. వారు చేస్తున్న చేతి పనులు, వ్యాపారాలు, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి, కాపాడి బలపరిచి గొప్ప జయాన్నిచ్చి నిబ్బరమును కలగజేసి సమాధానకరమైన సంగతులతో నింపి భద్రపరచమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన సన్నిధిలోనికి చేరువచ్చిన ప్రతి బిడ్డకును సదాకాలము తోడైండి నిబ్బరమును కలగచేసి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.